గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం వేదికగా ఈ నెల పంతొమ్మిదిన ఆదివారం అంగరంగ వైభవంగా దసరా దీపావళి వేడుకలు జరగనున్నాయని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. ఈ మేరకు ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ చొరవతో సింగరేణి సీఎండీ బలరాం అనుమతితో నిర్వహించే ఈ కార్యక్రమంలో సినీ హాస్య నటులు ఆలీ, సినీ మిమిక్రీ కళాకారులు శివారెడ్డి, సినీ గాయని గీతామాధురి, జబర్దస్త్ ఫేమ్ బుల్లెట్ భాస్కర్ బృందం హాజరవుతున్నారని తెలిపారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమయ్యే ఈ వేడుకలకు సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగులు, పరిసర ప్రాంతాల ప్రజలు కుటుంబ సభ్యులతో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
రామగుండం ఆర్జీ వన్ ఏరియాలో జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో రానున్న పంతొమ్మిదో తారీఖు ఆదివారం నాడు దసరా మరియు దీపావళి ఉత్సవాలు ఘనంగా జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ముమ్మరంగా చేస్తున్నాము. ముఖ్యంగా గౌరవనీయులు శ్రీ శ్రీధర్ బాబు గారు, మినిస్టర్ IT and industries వారి యొక్క సూచనల మేరకు శ్రీ రాజ్ ఠాకూర్ గారు, గౌరవ శాసనసభ్యులు రామగుండం వారి యొక్క చొరవతో ఈ అట్లనే శ్రీ బలరాం నాయక్ గారు, చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క అనుమతితో రామగుండము, గోదావరిఖని ఈ R G one area, R G two, R G three Adriyala ఏరియాలో పనిచేసే సింగరేణి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, రామగుండం గోదావరిఖని పట్టణ ప్రజల యొక్క వారిని అలరించడానికి పండుగలు మంచిగా చేసుకోవాలన్న ఉద్దేశంతో గత ఏడాది దసరా నాడు చేసుకోవడం జరిగింది. ఏర్పాట్లు అద్భుతంగా ఈసారి అంతకంటే మించి అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయగా దసరా టైంలో వర్షాలు రావడం వల్ల కొంచెం దాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాము. అందువల్ల దాన్ని పూరించడం కోసము రేపు పంతొమ్మిదో తారీఖు ఉత్సవాలను ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. దీనికి ముఖ్య ఆకర్షణగా శ్రీ రామగుండం బిడ్డ, ప్రముఖ సినీ నటుడు మరియు మిమిక్రీ ఆర్టిస్టు శ్రీ శివారి శ్రీ శివారెడ్డి గారు దీనికి కల్చరల్ ప్రోగ్రామ్స్కి నాయకత్వం వహిస్తున్నారు. అట్లనే ప్రముఖ కమెడియన్ శ్రీ అలీ గారు కూడా, వారికి కూడా మనం ఆహ్వానించడం జరిగింది. ప్రముఖ సినీ గాయని శ్రీమతి గీతామాధురి గారు మీకు తెలుసు, ఎన్నో ఎన్నో సినిమాల్లో వారు పాటలు పాడారు. వారు వారి యొక్క టీము, అట్లే జబర్దస్త్ టీము, బుల్లెట్ భాస్కర్ టీము వారందరూ కూడా వస్తున్నారు. డ్యాన్స్ టీము వారు, గోవింద్ టీం వారు, ఈ రకంగా అన్ని రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రావణ దహనం కూడా దీపావళి బాణసంచతో రావణ దహనం కూడా అద్భుతంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం. ఇది కాక తినుబండారాలు, ఎగ్జిబిషన్ స్టాల్స్, అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన ప్రజలందరూ ఇబ్బంది కలగకుండా ఉండడానికి ట్రాఫిక్ పోలీస్ వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు అన్నింటినీ కూడా మనము ఏర్పాట్లన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు మనం ముగించుకున్నాము. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించి పండుగను రామగుండం ప్రాంతంలో, గోదావరిఖని ఏరియాలో అందరూ వచ్చి, కుటుంబాలతో వచ్చి, పిల్లలతో వచ్చి దీన్ని అన్నింటినీ తిలకించి వాళ్ళని సంతోషపెట్టి అందరూ సంతోషించవలసిందిగా పేరు పేరున అందరినీ సింగరేణి కాలరీస్ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో R G one S O two G M Chandrashekar Rao, personnel manager Ravinder Reddy, A I T U C ప్రతినిధి రాజు, area engineer Rammohan, S S O Veerareddy, senior personnel officer Hanumantharao, Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.